ఈరోజు నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శాసన మండలి సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి నారాయణ సార్ గురించి మాట్లాడడం జరిగింది. పాపం చంద్రశేఖర్ రెడ్డి గారు మరి ఏం విన్నాడో, ఎవరేం చెప్పారో, ఏం మాట్లాడుతున్నాడో తెలిసినట్లే. అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, మీరు గనక వినకపోతే పూర్తిగా మరొకసారి వినండి నారాయణ సార్ గారు ఏం మాట్లాడాడో, లేదంటే మీకు ఎవరైతే పంపించారో వారిని అడిగి తెలుసుకోండి, లేదా మమ్మల్ని అడిగితే మేము చెప్తాం. నారాయణ సార్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య గత ప్రభుత్వంలో అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు బనాయించి రౌడీ షీట్లు ఓపెన్ చేశారో, సహజంగా పోలీసు నియమావళి ప్రకారం ఏదైతే రౌడీ షీట్లు గత అనేక సంవత్సరాలుగా ఉన్నాయో వాటిని ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో స్క్రూటినీ చేసి ఏదైతే ఆ రౌడీ షీట్ తొలగించేదానికి అవకాశం ఉందో వాటన్నింటినీ తొలగించడం జరుగుతుంది. అది దృష్టిలో పెట్టుకొని నారాయణ సార్ చాలా స్పష్టంగా, ఇదేమో సీక్రెట్గానో నాలుగు గోడల మధ్య చెప్పింది కాదు, దాదాపు మూడు వేల మంది నారాయణ సార్ కుటుంబ సభ్యులు ఉన్న దాంట్లో స్పష్టంగా చెప్పారు, ఎవరి మీదైనా ఎవరి మీదైనా గత ప్రభుత్వంలో అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా కేసులు పెట్టి రౌడీ షీట్లు పెట్టి ఉంటే నా దృష్టికి తీసుకురండి. స్థానికంగా ఉన్న మీ నాయక మన తెలుగుదేశం పార్టీ నాయకత్వం ద్వారా కావచ్చు, లేదంటే నారాయణ సార్ గారి కార్యాలయంలో పనిచేసే సిబ్బంది దృష్టికైనా తీసుకొస్తే నేను పరిశీలించి ఎస్పీ గారికి పంపించి ఎస్పీ గారి ద్వారా కూడా వెరిఫై చేయించి అవి నిజంగా అవి నిజంగా దొంగ కేసులు అయి ఉంటే, తప్పుడు కేసులు అయి ఉంటే, దుర్మార్గంగా రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఉంటే, కేవలం తెలుగుదేశం పార్టీలో తిరుగుతున్నారనే ఒకే ఒక కారణంతో వారి మీద అక్రమ కేసులు బనాయించి రౌడీ షీట్లు కానీ పెట్టి ఉంటే నేను ఎస్పీ గారితో మాట్లాడి అర్హులైన ప్రతి ఒక్కడికి కూడా న్యాయం చేస్తానని చెప్పారు. ఇందులో తప్పే ఉందని నేను అడుగుతున్నా, తప్పే ఉంది అని అడుగుతున్నా.
పాపం తెలిసినట్లే చంద్రశేఖర్ రెడ్డి గారికి. అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, తెలియకపోతే తెలుసుకోండి, తెలియకపోతే తెలుసుకోండి. దుర్మార్గంగా తప్పుడు కేసులు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మీరు ఏదైనా ఇబ్బందులుంటే ఆ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ రాష్ట్రంలో ఒక మంత్రి హోదాలో ఉన్న నాయకుడు తమ కోసం, తమ పార్టీ కోసం కష్టపడి పనిచేసి అన్యాయంగా పార్టీ కోసం పనిచేసిన దానికి అక్రమ కేసులు బనాయించుకొని రౌడీ షీట్లు పెట్టించుకున్న దానికే దానికి నేనంతా పరిష్కారం చూపిస్తా అంటే తప్ప ఎక్కడైనా ఉందా ఇది అని అడుగుతున్నా. చంద్రశేఖర్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చి పాపం మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కూడా అయినట్లే. పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తల్ని, వ్యక్తి గెలుపు కోసం పనిచేసిన కార్యకర్తల కోసం, నాయకుల కోసం ఎంత దాకైనా పోయి పనిచేసేదే నాయకుడు యొక్క లక్షణం. నాయకుడు యొక్క లక్షణం తమ కోసం పనిచేసిన కార్యకర్తలు, నాయకులు కష్ట సుఖాలు తెలుసుకొని, అడిగి మరీ తెలుసుకొని వారి కష్ట సుఖాలు తీర్చేదే మా నారాయణ సార్ నైజం అని చెప్పి ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా. కృష్ణ చైతన్య విద్యా సంస్థలు కాలేజీ పెట్టిన రోజే నీ కాడ ఇంతమంది స్టూడెంట్స్ లేరు సార్, కాలేజీ స్టార్టింగ్ రోజే మీ కాడ ఇంతమంది విద్యార్థులు లేరు, దేనికైనా కొంత సమయం పడుతుంది. నూట ఇరవై మంది ఎవరైతే అక్కడ షాపులు పెట్టుకున్నారో నూట ఇరవై మంది పొదుపు మహిళలకి నారాయణ సార్ వ్యక్తిగతంగా తన కుటుంబ సంపాదన నుంచే ఏ నాయకుడు చేయని విధంగా నూట ఇరవై మందికి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు లక్ష రూపాయలు సొంత డబ్బులు ఇచ్చాడు నారాయణ సార్. ఒక్కొక్కరికి లక్ష రూపాయలు. తెలియకపోతే పోయి తెలుసుకో, అడుగు, నీ మనుషులను పంపించి కనుక్కో, నువ్వు ఎప్పుడైనా చేసావా ఈ విధంగా అని అడుగుతున్నా. మాట్లాడవచ్చు, మాట్లాడితే చాలా చాలా ఉంటాయి. అభివృద్ధి చేసేటప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైనా మాట్లాడతారు. ఏదైనా విమర్శ చేసేటప్పుడు, సూచన చేసేటప్పుడు ప్రతిపక్ష పార్టీ నాయకుడు హోదాలో ఉండి సద్విమర్శ చేయండి, సద్విమర్శ చేయండి, మంచి సూచనలు ఇవ్వండి, నగర అభివృద్ధికి దోహదపడండి. రండి, మీకు తెలిసిన ఏదైనా ఉంటే నారాయణ సార్ దగ్గరికి వచ్చాయి, సార్ ఈ చేస్తే బాగుంటాయని చెప్పండి, ఈ చేస్తే నగరం మరింతగా అభివృద్ధి పో పదంలో ముందుకు పోతుందని చెప్పండి. అంతేకాని ఈ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు అని చెప్పి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.